యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. మనము మన దేశంలో మరి సురక్షితంగా జీవించాలి, ఆరోగ్యంగా జీవించాలంటే దొంగల గురించి, దోపిడీగాల గురించి, నరహంతుల గురించి, మోసగాల గురించి, బలాత్కారాల గురించి, వీళ్ళందరూ ఇంకా ఎంతోమంది ఇటువంటి దుర్మార్గులు, వీళ్ళందరి గురించి ప్రార్థన చేయాలి. మరి కల్తీ చేసే దుర్మార్గులు, పాలలో కల్తీ, నీళ్ళలో కల్తీ, మన తాగే నీళ్లు కూడా వాళ్ళు కెమికల్ వేసి అమ్ముతూ ఉంటారు. ఎక్కడ చూసినా కల్తీ ఉంటుంది, మోసం ఎక్కడ చూసినా కూడా. ఇవన్నీ అరికట్టబడటానికి ప్రార్థన చేయాలి. దేవుడు ఒక మాట సెలవిస్తున్నాడు, వీళ్ళంతా కూడా మనకు పగవారే. ఎందుకంటే మనం మోసం చేసిన వాడు పగ మనకి శత్రువేడు. కాబట్టి మన శత్రువుల గురించి పగ తీర్చుకున్నాడు దేవుడు. కాబట్టి వాళ్ళపైన దేవుడు పగ తీర్చుకుంటూ దేవుని ఉగ్రత గురించి ప్రార్థించాడు. ఎందుకంటే దేవుని వాక్యంలో తేటగా ఉంది, పగ తీర్చుకుంటున్న పని ఉగ్రత చోటిటని. వీళ్ళందరూ మనం పట్టుకోలేము, వారిని శిక్షించలేము, ఏం చేయలేము. కాబట్టి వారి గురించి మనం చేయాల్సింది ఏంటంటే దేవుని ఉగ్రత వారిపై వచ్చినట్లుగా బలంగా ప్రార్థన చేయండి. క్రైస్తవులు ఎవరైనా సరే, ధైర్యం ఉన్న క్రైస్తవులు, నేను పరిశుద్ధంగా పవిత్రంగా జీవిస్తున్న క్రైస్తవులు ఎవరైనా సరే ధైర్యంగా వాళ్ళ గురించి ప్రార్థన చేయండి. దేవుడు బలమైన కార్యాలు చూపిస్తాడు. మరి దేశంలో ఇటువంటి చెత్త చెదరమంతా దేవుడు తీసి అవతల పడేస్తాడు. ఈ దేవుడు ఈ మాటలు మీకు దీవించాల్సి గాక. ఆమేన్. యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. మనము మన దేశంలో మరి సురక్షితంగా జీవించాలి, ఆరోగ్యంగా జీవించాలంటే దొంగల గురించి, దోపిడీగాల గురించి, నరహంతుల గురించి, మోసగాల గురించి, బలాత్కారాల గురించి, వీళ్ళందరూ ఇంకా ఎంతోమంది ఇటువంటి దుర్మార్గులు, వీళ్ళందరి గురించి ప్రార్థన చేయాలి. మరి కల్తీ చేసే దుర్మార్గులు, పాలలో కల్తీ, నీళ్ళలో కల్తీ, మన తాగే నీళ్లు కూడా వాళ్ళు కెమికల్ వేసి అమ్ముతూ ఉంటారు. ఎక్కడ చూసినా కల్తీ ఉంటుంది, మోసం ఎక్కడ చూసినా కూడా. ఇవన్నీ అరికట్టబడటానికి ప్రార్థన చేయాలి. దేవుడు ఒక మాట సెలవిస్తున్నాడు, వీళ్ళంతా కూడా మనకు పగవారే. ఎందుకంటే మనం మోసం చేసిన వాడు పగ మనకి శత్రువేడు. కాబట్టి మన శత్రువుల గురించి పగ తీర్చుకున్నాడు దేవుడు. కాబట్టి వాళ్ళపైన దేవుడు పగ తీర్చుకుంటూ దేవుని ఉగ్రత గురించి ప్రార్థించాడు. ఎందుకంటే దేవుని వాక్యంలో తేటగా ఉంది, పగ తీర్చుకుంటున్న పని ఉగ్రత చోటిటని. వీళ్ళందరూ మనం పట్టుకోలేము, వారిని శిక్షించలేము, ఏం చేయలేము. కాబట్టి వారి గురించి మనం చేయాల్సింది ఏంటంటే దేవుని ఉగ్రత వారిపై వచ్చినట్లుగా బలంగా ప్రార్థన చేయండి. క్రైస్తవులు ఎవరైనా సరే, ధైర్యం ఉన్న క్రైస్తవులు, నేను పరిశుద్ధంగా పవిత్రంగా జీవిస్తున్న క్రైస్తవులు ఎవరైనా సరే ధైర్యంగా వాళ్ళ గురించి ప్రార్థన చేయండి. దేవుడు బలమైన కార్యాలు చూపిస్తాడు. మరి దేశంలో ఇటువంటి చెత్త చెదరమంతా దేవుడు తీసి అవతల పడేస్తాడు. ఈ దేవుడు ఈ మాటలు మీకు దీవించాల్సి గాక. ఆమేన్.